హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తాజాగా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. సో అయితే మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చూసుకుంటే ఈరోజు ఉదయం నుంచి కూడా విస్తారంగా వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. ఓకేనా? సో మనకు రానున్నటువంటి రోజుల్లో ఈ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనాలు అయితే ఏర్పడతాయని, సో వాటి ప్రభావంతో ఈ నెలాఖరు వరకు అత్యధిక వర్షపాతం అయితే నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉన్నట్లు రెండు వాతావరణ శాఖ నిపుణులు అయితే హెచ్చరిస్తూ ఉన్నారన్నమాట. సో నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే రాబోయేటువంటి ఈ యొక్క అల్పపీడనాల ప్రభావంతో ఎక్కడెక్కడ భారీ వర్షాలు కురుస్తాయి, ఎక్కడెక్కడ ఒక మోస్తరుగా వర్షాలు కురుస్తాయి, అదేవిధంగా ఇవాల్టి రోజున ఓకేనా వెదర్ వచ్చేసి ఎలా ఉంది, ఎక్కడెక్కడ వర్షాలు కురుస్తున్నాయి, ఎక్కడెక్కడ వర్షాలు కురవట్లేదు రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఈ వివరాల గురించి అయితే క్లియర్గా చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోని ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరిది ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. వెదర్కు సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే జాయిన్ అయితే అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, సో అయితే మనకు దేశంలో కొన్ని రాష్ట్రాల్లో చూసుకుంటే భారీగా వర్షాలు అనేటువంటివి అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇదే నేపథ్యంలో మన రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా వర్షపాతం అయితే ఎక్కువగా నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారు, అంచనా వేస్తున్నారు ఈ నెలాఖరు వరకు. బట్ ఈ రోజు అయితే చూద్దాం మనము. మ్యాక్సిమం మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే పొద్దున్నుంచి విస్తారంగా వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. ఓకేనా? సో దానికంటే ముందుగా రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ బంగాళాఖాతంలో మొత్తం కూడా గ్రీన్ కలర్లో అయితే ఉందన్నమాట. ఇక్కడ ఎల్ అని కనిపించేది మొత్తం కూడా లో ప్రెషర్ అనమాట. సో ఇక రాబోయేటువంటి రోజుల్లో మొత్తం కూడా ఫుల్గా రెయిన్స్ అనేటువంటివి అయితే ఎక్కువగా ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఎందుకంటే ఈ నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాల మీద అయితే ప్రవహిస్తుంది అనమాట. వాటి మీద భారీ ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. అది కూడా వచ్చేసి 22వ తారీఖు పైనుంచి అయితే వర్షాలు అనేటువంటివి కొంచెం ఎక్కువగానే స్టార్ట్ అయిపోతాయి. బట్ ఈరోజు మనకు మార్నింగ్ నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే అక్కడక్కడ విస్తారంగా వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్గా మనకు తెలంగాణ రాష్ట్రంలో అయితే చూద్దాము. సో మ్యాక్సిమం మనకు ఈరోజు వచ్చేసి పలు ప్రాంతాల్లో వర్షాలు అనేటువంటివి అయితే మార్నింగ్ నుంచి కూడా కురుస్తూ ఉన్నాయి. ఈ యొక్క ఫిలిం నగర్ కావచ్చు, మణిగొండ, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, అమీర్పేట్, అదేవిధంగా పంజాగుట్ట, ఖైరతాబాద్, లక్డీపూల్, నిజాంపేట్, అదేవిధంగా కంటోన్మెంట్, ఈ విధంగా ఈ ప్రాంతాల్లో మనకు మార్నింగ్ నుంచి కూడా విస్తారంగా వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకించి. సో ప్రజెంట్ వచ్చేసి చూడొచ్చు మీరు ఎక్కడెక్కడైతే వర్షాలు పడుతున్నాయి అంటే ఈ టైంకి ఇప్పుడు వచ్చేసి టైం వచ్చి 8:30 అయితే కావస్తుంది అనమాట. సో మ్యాక్సిమం మనకు ఈ హైదరాబాదు, ఖమ్మము, నల్గొండ, రామగూడెము, కొత్తగూడెము, కాశీగూడెము, వరంగల్ ఈ ప్రాంతాలకు వర్షాలు అనేటువంటివి అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ వచ్చేస్తే ఇక్కడ కూడా ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతాలకు కూడా విజయపూరు, సోలాపూరు, ఓకేనా, అక్కడక్కడ ఒక మోస్తారుగా రెయిన్స్ అనేటువంటివి అయితే పడుతూ ఉన్నాయి. సో ప్రజెంటు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైతే పడుతున్నాయి, అదేవిధంగా సేమ్ యాజ్ వెల్ యాజ్ మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చూద్దాము ఎక్కడెక్కడ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయంటే. సో మ్యాక్సిమం మనకు ఈ కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసి మనకు విజయవాడ, రాజమహేంద్రవరం, విశాఖపట్నం వరకండి కోస్తాంధ్ర ప్రాంతాలు, దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు, రాయలసీమ ప్రాంతాలు. మ్యాక్సిమం మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫుల్గా ఎక్కడ చూసినా వర్షాలు అనేటువంటివి అయితే పడుతూ ఉన్నాయి. మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఎక్కడి నుంచి స్టార్ట్, ఇక్కడ ఈ చిత్తూరు డిస్టిక్ కాడి నుంచి నగిరి, తిరుపతి, గూడూరు, నెల్లూరు, కావలి, కందుకూరు, ఒంగోలు, చీరాల, మళ్ళీ ఇటువైపు వచ్చేస్తే మదనపల్లె, రాయచోటి, కడప, కదిరి, పులివెందుల, ప్రొద్దుటూరు, ఓకేనా, ఈ మార్కాపూరు, ఇవన్నిటికీ కూడా మనకు కొంచెం మోస్తారుగా రెయిన్స్ అనేటువంటివి అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మోస్తారుగా నుంచి కొంచెం మెండుగానే, ఓకేనా, అది కూడా ఈవినింగ్ నుంచి అయితే విస్తారంగా కురుస్తూ ఉన్నాయి. ఇక్కడ విజయవాడలో చూసుకున్నట్లయితే మనకు కొంచెం హెవీ రైన్ అయితే నమోదవుతుంది ప్రజెంట్ అయితే. మ్యాక్సిమం హెవీ రైన్ వచ్చేసి 8 mm హై స్పీడ్ అయితే నమోదవుతుంది అనమాట. ఈ విజయవాడ, ఏలూరు, రాజమహేంద్రవరము, వినుకొండ ఈ ప్రాంతాల దగ్గర. సో ఇక ఈ విశాఖపట్నం, విజయనగరం అక్కడ వచ్చేస్తే కొంచెం మోస్తరుగా అయితే వర్షాలు అనేటువంటివి అయితే పడుతున్నాయి. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే చెప్తున్నాను మీకు. అదేవిధంగా మీరు కూడా కమెంట్లో పెట్టయితే తెలియచేయండి మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ వచ్చేసి ఏ విధంగా ఉంది, ఎక్కడెక్కడ వర్షాలు అయితే పడుతున్నాయి ఆ వివరాల గురించి, ఓకేనా. సో ఇదే విధంగా కొనసాగేందుకు నైట్కి చూద్దాము ఎక్కడెక్కడ పడతాయంటే మ్యాక్సిమం మనకు హైదరాబాదు, రామగూడెము, కొత్తగూడెము, కాశీగూడెము, ఖమ్మము ఈ చుట్టుపక్కల ఏరియాలకు సంబంధించి. సో నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి ఆ ప్రాంతాలకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి ఈ ప్రాంతాలన్నిటికీ కూడా కంటిన్యూగా మనకు నైట్ అంతా కూడా వర్షాలు అనేటువంటివి మోస్తరుగా పడుతూ ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొంచెం మెండుగానే పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. ఇక యాజ్ వెల్ యాజ్ మనకు రేపటి రోజున కూడా ఇదే విధంగా అయితే కొనసాగుతుంది వెదర్ వచ్చేసి. అక్కడక్కడ వర్షాలు అయితే కురుస్తూ ఉంటాయి. హైదరాబాద్లో కావచ్చు, ఖమ్మము, అదేవిధంగా గుంటూరు, అనంతపూరు, కడప, నెల్లూరు, వెంకటగిరి, ఓకేనా? అక్కడక్కడ వర్షాలు అనేటువంటివి అయితే పడుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ రోజుకి సంబంధించినటువంటి వెదర్ అప్డేట్స్. సో నేను డైలీ కూడా ఒక వీడియో అయితే ఛానల్ నుంచి అయితే అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను వెదర్కి సంబంధించేసి, ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తూ ఉండండి. మీకు ఇన్ కేస్ డౌట్స్ ఉన్నా కూడా అడగండి. రేపటికి సంబంధించి వెదర్ గురించి రేపటి రోజున వీడియో అయితే నేను చేస్తాను అనమాట, ఓకేనా?